Hi friends, welcome back to our channel Siri rupe143. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్ బోండా విత్ ఉర్లగడ్డ బోండా అన్నమాట. ముందు కావాల్సింది ఎగ్స్ అయితే గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాము. అవి ఉడికేలోపు శనగపిండి దానికి కావాల్సినవన్నీ తయారు చేసుకుందాం. శనగపిండి రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో తీసుకున్న, ఉప్పు, కారం పొడి, కొద్దిగా సోడా పొడి మూడు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని సో కలుపుకుంటూ ఉన్నాను అనమాట. సో ఎలా వచ్చే వరకు కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చేసుకుంటూ ఫైనల్గా ఇలా కలుపుకుంటూ ఉండాలి అనమాట. ఎగ్స్ అయితే ఉడికేసాయి. ఎగ్స్ ఉడికేసిన తర్వాత ఒలుచుకోవాలన్నమాట. చన్నీళ్ళు వేసుకుని వేడి నీళ్ళు పక్కకు పడేసి చన్నీళ్ళతో ఒలుచుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఎగ్స్ కూడా ఒలిచేయడం అయిపోయింది. సో గ్యాస్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి నూనె, మనకు కావాల్సినంత నూనె వేసుకొని వేడయ్యేంత వరకు ఒక 5 నిమిషాల వరకు అలాగే ఉండాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత సో ఎగ్ తీసుకొని మనం పిండి తయారు చేసుకున్నాం కదా, దాంట్లో ముంచి నూనెలోకి వేయడము. ఇవైతే గుడ్లు అయితే పిండి స్కూల్లో ఇచ్చారనమాట, బాబుకి ఇచ్చారు. సో ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పి ట్రై చేసాము. సో అన్నీ మంచిగానే ఉన్నాయి. మీరు కూడా పిండి స్కూల్లో ఇస్తుంటే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. సో ఇలా అయిపోయిన తర్వాత ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి అన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పిండి స్కూల్లో వామ్మో 32 35 ఎగ్స్ ఇచ్చారు. సో ఏం చేయాలో తెలియక మా పిల్లలైతే ఇలా అడిగితే ఇలా చేసాం. పిండి మిగిలి ఉంటుంది కదా ఎగ్స్ అయిపోయిన తర్వాత. సో మా ఆయన అయితే ఉర్లగడ్డ బోండా కూడా వేస్తానని చెప్పి ఇలా చేశాడనమాట. సో అవి చిన్న కట్ చేసి ఆ శనగపిండి ఉన్న దాంట్లో ముంచి ఇలా వేశాడు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి నా వీడియోకి. మీరు ఇంట్లో ట్రై చేసుకొని సింపుల్గా, చాలా సింపుల్ అండి. ఇంట్లో ఏదో తినాలనిపిస్తూ ఉంటుంది కదా పిల్లలకి కానీ ఎవరికైనా కూడా, మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే సో టైం పాస్ అవుతుంది, స్నాక్స్ మాదిరి ఉంటుంది. సో ఈవినింగ్ టైమ్స్ చాలా బాగుంటుంది. సో ఇవి కూడా అయిపోయాయి అన్నమాట. దీంట్లోకి మా ఆయన వచ్చేసి ఏమేం చేశాడంటే సో ఆయిల్లోకి శనగ్గింజలు వేసాడనమాట. సో కొద్దిగా వేడైపోయిన తర్వాత శనగ్గింజలు వేసిన తర్వాత దాంట్లోకి అవి కొద్దిగా రెడ్ ఈ కలర్ వచ్చే వరకు వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, మరి కారం పొడి, రెండు మిక్స్ చేసిన తర్వాత సో మనం మిక్స్ అయిపోవాలన్నమాట.
సరే.
అలా మిక్స్ చేసుకున్న తర్వాత మరి ఆనియన్స్ కట్ చేశాడనమాట. ఆనియన్స్ కట్ చేసి ఎగ్స్ని నాలుగు భాగాలు చేశాడనమాట. చిన్న పిల్లలు తినేకనమాట. సో అడిగారు కదా, చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
కట్ చేయి.
సో దానిపైన కొద్దిగా లైట్గా కారము ఉప్పు చల్లుతూ, కారం ఉప్పు చల్లుతూ కొద్దిగా ఆనియన్స్, కొత్తిమీర అలా పెడితే పిల్లలు బాగా తింటారని చెప్పి అలా చేస్తున్నాం. దాంట్లోకి శనగ్గింజలు ఇప్పుడు చూపించాను కదా అది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, నేను తిన్నాను. మీరు తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఇంట్లో తయారు చేసుకొని ఇవి కూడా అయిపోయాయి అన్నమాట. సో ఫైనల్గా.